అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఒకే మొబైల్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉంటే వెంటనే ఇలా చేయండి అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ అయితే చూస్తున్నాం, బ్యాంక్ అకౌంట్ అని చెప్పి. సో ముఖ్యంగా ఇప్పుడే ఆర్బీఐ ఒక సంచలన ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఒకే మనకి మొబైల్ నెంబరు, సో అనేక బ్యాంక్ అకౌంట్స్ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ విషయం అయితే తెలుసుకోవాలి. ఇక్కడ చూస్తున్నాం, బ్యాంక్ కస్టమర్లకు ముఖ్యమైన అలర్ట్. చాలామందికి ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉండవచ్చు. ఇలాంటి వారు ఖచ్చితంగా ఒక విషయం అయితే తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనకి గతంలో చాలామందికి అనేక బ్యాంక్ ఖాతాలకు ఒకే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడమే జరిగింది. వారు ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఇలా చేయాలి. ఇక్కడ చూస్తున్నాం, ఇలా చేయకపోతే తర్వాత ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సి అయితే వస్తుంది. బ్యాంక్ అకౌంట్ కలిగిన వారు ఒక నెంబర్కు ఒకే మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం ఉత్తమం ఫ్రెండ్స్ ఇప్పటి నుంచి. లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి అయితే వస్తుందని చెప్పి తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా బ్యాంకులో ఎక్కువ ఖాతాలు ఉంటే అప్పుడు ఒకే మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటే ఇప్పు అప్పుడు పలు రకాల ఆన్లైన్ సేవలు కూడా పొందడం అయితే కష్టతరం కావచ్చు. సో ముఖ్యంగా ఆర్బీఐ ఇప్పటి నుంచి ఒక బ్యాంక్ అకౌంట్కి ఒకే మొబైల్ నెంబర్ ఉండాలి అని చెప్పి కూడా మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. సో మీకు అనేక బ్యాంక్ ఖాతాలు ఉంటే ముఖ్యంగా బ్యాంక్ కేవైసీకి సంబంధించిన ముఖ్యమైన సూచనలు కూడా మనకి జారీ చేయబడ్డాయి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనకి గతంలో చాలామందికి తెలియక సో అనేక బ్యాంక్ అకౌంట్స్కి ఒకే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడమే జరిగింది. సో వారందరూ ఖచ్చితంగా ఇలా చేయాలి. ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈసారి ఆర్బీఐ బ్యాంకుల వ్యవస్థను మార్చబోతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇప్పటి నుండి మీరు కేవైసీ ఫారంలో ప్రత్యామ్నాయ సంఖ్యను నమోదు చేయాలి. జాయింట్ అకౌంట్ కస్టమర్లు ప్రత్యామ్నాయ నెంబర్ను కూడా నమోదు చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి ఇలా చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆర్బీఐ నిబంధనలు మార్చిన తర్వాత అన్ని ఖాతాలకు మనకి ఒకే నెంబర్ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించండి. సో ముఖ్యంగా మీ యొక్క తప్పులను అయితే సరి చేసుకోండి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Next date.